హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు sethuraju electronics అనే యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఈ యొక్క టేబుల్ ఫ్యాన్ను ఏ విధంగా రిపేర్ చేసుకోవాలి అనే విషయాన్ని మీకు తెలియజేస్తాను. అలాగే ఈ యొక్క టేబుల్ ఫ్యాన్ కావాల్సినటువంటి స్పేర్ పార్ట్స్ ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని మీకు తెలియజేస్తాను. ఓకేనా? మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. మీరు లైక్స్ అండ్ షేర్స్ చేస్తేనే నాకు బూస్టప్గా ఉంటుంది కాబట్టి నేను ఇలాంటి వీడియోస్ ఇంకా పెట్టడానికి ఉత్సాహం కలుగుతుంది. కాబట్టి దయచేసి చూసిన ప్రతి ఒక్కరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఇప్పుడు మనం ఈ యొక్క టేబుల్ ఫ్యాన్ను ఏ విధంగా రిపేర్ చేసుకోవాలి అనే విషయాన్ని మీకు చూపిస్తాను, చూసి నేర్చుకోవాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, మొదటిగా మీరు ఈ యొక్క టేబుల్ ఫ్యాన్కు ఈ కింద ఉన్నటువంటి ఈ యొక్క ప్లేట్ను విప్పుకోవాలి. ఇక్కడ ఒక స్క్రూ, ఇక్కడ ఒక స్క్రూ ఉంటుంది, ఇది విప్పేసుకోవాలి. మనం ఈ యొక్క క్యాప్ను ఇప్పిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెక్ చేసుకోవాల్సింది ఈ యొక్క పని ఏంటంటే, ఈ మీటర్ తీసుకొని బ్లాక్ వైర్ ఇక్కడ ఉంటుందో చూసుకోవాలి. ఈ రెడ్ భాగాన thousand five hundred two fifty fifty ten అని రాస్తుంటుంది. అక్కడ మనం ఈ రెడ్ వైర్ని టూ ఫిఫ్టీలో పెట్టుకోవాలి. ఓకేనా? తర్వాత ఇక్కడ ఉన్న టేప్స్ వేసిస్తారు, ఆ టేప్స్ మనం తీసేసుకొని ఈ యొక్క వైర్ను మనం చెక్ చేసుకోవాలి. కరెంటు వస్తుందా రావట్లేదు అనే విషయాన్ని మనం చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు ఈ యొక్క ప్లగ్ను కరెంట్లో పెట్టి చూపిస్తాను, చూడండి ఒకసారి. నేను ప్లగ్ను కరెంట్లో పెట్టాను. తర్వాత మనం ఏం చేసుకోవాలంటే ఈ బ్లాక్ వైర్ కానీ రెడ్ వైర్ కానీ ఈ యొక్క పవర్ సప్లై వైర్ ఎక్కడైతే సప్లై వచ్చిందో అక్కడ ఒక వైర్ పెట్టేసి ఇంకొక వైరు ఈ యొక్క బటన్ కలెక్షన్ దగ్గర పెట్టుకోవాలి. ముళ్ళు లేస్తుంది టూ ఫిఫ్టీ వరకు పవర్ సప్లై వస్తుంది, కానీ మనకు ఫ్యాన్ ఆడట్లేదు అనమాట. ఇప్పుడు మనం దాన్ని ఏ విధంగా రిపేర్ చేసుకోవాలనే విషయాన్ని చూపిస్తాను, చూడండి. ప్లగ్ బీకేయాలి. ఇప్పుడు ఈ మీటర్ పక్కన పెట్టేసుకొని ఈ కిందన ఉన్నటువంటి జాలికి ఒక పట్టి ఇస్తాడు, ఈ పట్టి ఇప్పేసుకోవాలి. స్క్రూ డ్రైవర్ కానీ లేక మిషన్, మీ దగ్గర మిషన్ ఉంటే మిషన్లో ఈ యొక్క జాలిని ఇప్పేసుకోవాలి. జాలి ఇప్పేయడం అయిపోయింది. లోపల ఉన్నటువంటి రెక్కను కూడా ఇప్పుకోవాలా. ఈ రెక్కలో ఇప్పడానికి ఇక్కడ కింద ఒక నట్టు ఉంటది అనమాట. మీకు కనిపిస్తుంది చూసారా, ఇక్కడ నట్టు కనిపిస్తుంది. ఆ నట్టును మనం ఇప్పేసుకోవాలి.
నట్టు వచ్చేసింది. ఇప్పుడు మనం ఈ యొక్క రెక్కను పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఈ యొక్క మోటార్ మార్చుకుంటే సరిపోతుంది. కొంతమంది రిపేర్ చేస్తారు, మనం ఇప్పుడు ఇక్కడ రిపేర్ చేయట్లే. దీన్ని రిపేర్ చేసిన ఒకటే రేట్ అవుతుంది, ఈ మోటార్ గడ్డ మార్చినా ఒకటి రేట్ అవుతుంది. కాబట్టి మనము ఈ యొక్క మోటార్ను రిపేర్ చేయకుండా మనము గడ్డ మారుస్తున్నాం అనమాట. ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు స్క్రూలు ఇచ్చాడు. ఈ స్క్రూలు ఇప్పేసి మనం మోటార్ కొత్తది వేస్తే సరిపోతుంది అనమాట. అది ఏ విధంగా అనే విషయాన్ని మీకు చూపిస్తాను చూడండి. మొదటిగా పది నెంబర్ పార తీసుకోవాలి, లేకపోతే నోస్ ప్లేయర్ లేకపోతే కరెంట్ ప్లేయర్ తీసుకొని ఈ యొక్క నట్లో నిప్పుకుంటే సరిపోతుంది. ఇలాంటి ఫ్యాన్ లో చాలా మటుకు పది నెంబర్ నట్టు వస్తుంది. కాకపోతే ఇది ఎనిమిది నెంబర్ నట్టు ఇచ్చాడు. ఈ ఎనిమిది నెంబర్ నట్టు పార తీసుకొని ఇక్కడ నాలుగు నట్లను టకటక ఇప్పేసుకోవాలి. నాలుగు నట్లు తీసిన తర్వాత నట్లు జాగ్రత్త పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నాలుగు నట్లు ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు మనం ఈ యొక్క మోటార్ను తీసి ఈ మోటార్ ప్లేస్లో వేరే మోటార్ వేయాలన్నమాట. ఇక దీనికి ఒక మూడు వేర్లు వస్తాయి. ఆ వైర్స్ను మనం కట్ చేసేసుకోవాలి. మీరు గమనించవచ్చు, మేము కట్ చేస్తున్నా. ఇది తీసి పక్కన పెట్టేస్తున్నా. ఇప్పుడు మీకు దీని ప్లేస్లో కొత్త మోటార్ వేస్తున్నా. ఈ యొక్క మోటార్ వచ్చేసి రోలెక్స్ కంపెనీ. ఇది వచ్చేసి మేడ్ ఇన్ ఇండియా వాళ్ళు తయారు చేశారు. మినీ కిట్ మోటార్ అనమాట. అంటే ఇది ఈ యొక్క టేబుల్ ఫ్యాన్ వచ్చేసి మినీ టేబుల్ ఫ్యాన్ కాబట్టి ఇది మినీ కిట్ మోటార్ అనమాట. ఇప్పుడు మీకు ఇది వేసి చూపిస్తాను. దీన్ని ఓపెన్ చేస్తున్నా, మీరు గమనించవచ్చు. ఇవే మోటార్స్ మామూలు చిన్న కూలర్స్ ఉంటాయి, ఆ కూలర్స్ కూడా ఈ మోటార్లు వస్తాయన్నమాట. ఇప్పుడు మనం ఇది ఒకసారి చెక్ చేసుకుందాం. నేను పవర్ సప్లై పెడుతున్నా ఇప్పుడు. రైట్, మీరు గమనించవచ్చు తిరుగుతా ఉంది, ఇది కనిపిస్తుందా? తిరుగుతా ఉంది. ఇప్పుడు మనం దీన్ని ఆ యొక్క టేబుల్ జాలికి ఫిట్ చేసుకుందాం. ఈ భాగం వైర్లు, ఈ యొక్క కండెన్సర్ వైర్లు కిందికి వచ్చేటట్టు మనం చూసుకోవాలా. నాలుగు నట్లు మనం విప్పాం కదా, అవే నట్లు సేమ్ యాజ్ it is గా వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు మనం ఫిట్ చేసుకుంటే సరిపోతుంది. నాలుగు మనం వేస్తాం కదా, మళ్ళీ పార దగ్గర ఫిట్ చేసుకోవాలి. ఈ విధంగా నాలుగు గంటలకు ఫిట్ చేసుకున్న తర్వాత కూరలా పెట్టుకొని దీన్ని ఈ యొక్క కనెక్షన్ సంబంధించినటువంటి వైర్లను ఈ యొక్క బుక్కలో మనం లోపల పంపించాలి. పంపిస్తున్న పవర్ సప్లై సంబంధించినటువంటి బొక్కలో నేను వైర్లను పంపిస్తా ఉన్నాను, మీరు గమనించవచ్చు ఇక్కడ. తర్వాత ఈ యొక్క కండెన్సర్ని ఈ విధంగా పెట్టేసి టేప్ వేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇప్పుడు మనకు ఈ యొక్క పవర్ సప్లై కనెక్షన్స్ ఏ విధంగా ఇచ్చుకోవాలంటే, పవర్ సప్లైకి డైరెక్ట్ వచ్చేటటువంటి వైర్కి నేను ఒక వైర్ని కలుపుతా ఉన్నా. ఈ యొక్క పవర్ సప్లై సంబంధించిన వైర్కు నేను మోటార్ వైర్ ఒక వైర్ ఇచ్చాను, ఇచ్చి టేప్ వేస్తున్నా, మీరు గమనించవచ్చు. ఇంకో వైర్ మాత్రం ఈ బటన్స్ ఉన్నాయి కదా, ఈ బటన్స్కు మనం సాల్డరింగ్ చేసుకోవాలి. నేను మోటార్ కాంచి వచ్చిన రెండు వైర్లలో ఒక వైర్ వచ్చేసి డైరెక్ట్ మెయిన్ వైర్కి ఇచ్చేసినాను. ఇంకొక వైర్ వచ్చేసి ఈ యొక్క బటన్స్ కనెక్షన్స్ ఉంటాయి కదా, ఆ కనెక్షన్ దగ్గర ఇస్తున్నా అన్నమాట. అయిపోయింది. మనము ఈ కింది భాగాన సాల్డరింగ్ చేసుకునేది అయిపోయింది. ఇప్పుడు మనము ఈ యొక్క మోటార్కి ఫ్యాన్ రెక్క పెట్టి చెక్ చేసుకుందాం. మొదటగా మీరు గమనించవలసింది ఏంటంటే, ఈ యొక్క మోటార్కి చుట్టూరా గుండుగా ఉంటుంది. ఒక సైడ్ మాత్రం మనం నట్టు ఫిట్ చేసుకోవడానికి మార్కింగ్ ఇచ్చింది అనమాట. మీకు కనిపించవచ్చు, ఇక్కడ మార్కింగ్ కనిపిస్తుంది. మన యొక్క మార్కింగ్ లో రెక్కకున్నటువంటి నట్టును ఈ యొక్క మార్కింగ్ లోకి వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఇప్పుడు మీరు గమనించవచ్చు, నేను పెడతా ఉన్నా ఈ యొక్క మార్కింగ్ లేకి. ఈ విధంగా పెట్టిన తర్వాత స్క్రూ డ్రైవర్ తీసుకొని ఫిట్ చేసుకోవాలి. మీకు ఎల్లో కలర్లో స్క్రూ డ్రైవర్ కనిపిస్తుంది. ఈ విధంగా ఫిట్ చేసుకోవాలి. తర్వాత ఈ యొక్క ఫ్యాన్ ప్లగ్ను పవర్ సప్లై బాక్స్లో పెట్టేసి తిరుగుతుందా తిరుగుతలేదా అనే విషయాన్ని మనం చూసుకోవాలి. ఈ యొక్క ప్లగ్ను పవర్ సప్లై బాక్స్లో పెడుతున్నా. ఈ యొక్క బటన్ ఆన్ చేసి చూపిస్తాను. మీరు గమనించవచ్చు, తిరుగుతూ ఉంది. వన్ టూ త్రీ, ఓకేనా? ఈ విధంగా మనం రెక్క ఫిట్ చేసిన తర్వాత చెక్ చేసుకోవాలి. ఇది చెకింగ్ చేయడం అయిపోయిన తర్వాత ఈ యొక్క జాలిని మనం ఏ విధంగా ఇప్పామో అదే విధంగా ఫిట్ చేసుకోవాలి. ఈ జాలి పెట్టకంటే ముందే మనం దీనికి పైన ఉన్నటువంటి ఈ యొక్క వాచర్ను మనం పెట్టుకోవాలి. తర్వాత ఈ యొక్క పైన ఉన్నటువంటి జాలిని మనము ఈ విధంగా పెట్టేసి మనము పెట్టినటువంటి వాచర్ను ఫిట్ చేసుకోవాలి. కరెక్ట్ సెట్ చేసిన తర్వాత ఈ విధంగా లేపుకొని ఈ పైన ఉన్నటువంటి వాచర్కు నట్టు ఉంటుంది ఒకటి, మనం దాన్ని టైట్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. మీరు గమనించవచ్చు ఈ విషయాన్ని. రైట్, ఈ విధంగా జాలి ఫిట్ చేయడం అయిపోయింది. తర్వాత ఈ యొక్క క్యాప్ను మనం ఫిట్ చేసుకుందాం. మనము ఇక్కడ కలెక్షన్ ఇవ్వడం అయిపోయింది. మనం ఇక్కడ ఈ యొక్క క్యాప్ని ఫిట్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇక్కడ హోల్స్ కరెక్ట్గా చూసుకొని రెండు నట్లు వేసుకుంటే సరిపోతుంది.
ఫిట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు ఈ ఫ్యాన్ ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ ఉన్నటువంటి కండెన్సర్ను ఇటు సైడ్ బాగాన టేప్ వేసుకుంటే సరిపోద్ది అనమాట. ఈ యొక్క కండెన్సర్ నేను టేప్ వేస్తున్నా, మీరు గమనించవచ్చు. తర్వాత ఇది కూడా కొంచెం లైట్గా టేప్ వేసుకుంటే సరిపోతుంది. మోటార్ సంబంధించిన వైరు. ఈ విధంగా ఈ యొక్క టేబుల్ ఫ్యాన్ రిపేర్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోలో మీకు ఈ యొక్క టేబుల్ ఫ్యాన్కు ఈ యొక్క మోటార్ పోతే ఏ విధంగా మార్చుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో చూపించాను. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్.
Yeah.